నమస్తే అండి, welcome to the KR news. నేను మీ సురేంద్ర. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఇకపోతే గత 2 రోజుల నుంచి అయితే వైసీపీ నుంచి కొంతమంది కోవట్లు అయితే pawankalyan గారు 24 సీట్లు ఎందుకు తీసుకున్నారు? కోవట్లు ఎవరో కదండి, మన కాపులే, ఇంకెవరు ఉంటారు? 32% ఓట్ బ్యాంక్, కానీ మనకు వచ్చింది 6%. 24 సీట్లు ఎందుకు తీసుకున్నారని వైసీపీ కోవట్లు మాట్లాడుతున్నారు. దేనికి మాట్లాడుతున్నారో అర్థం కాని పరిస్థితి. ఒకసారి చూసుకుందాం మనకు ఎంత ఓటు శాతం. జన సైనికులు మాట్లాడితే తప్పు లేదు, సరే వాళ్ళకి బాధ ఉంటుంది, అది నేను మాట్లాడడం లేదు, కోవట్ల గురించే మాట్లాడుతున్నాను. ఎందుకంటే పోయినసారి Janasena ఓటు వేసిన వాళ్ళు మాట్లాడితే ఇబ్బంది లేదు. కొన్ని రోజులు ఓటు వేసేది జనసేనకే, వాళ్ళు మాట్లాడిన బాధ అనేది ఉంటుంది, వాళ్ళు చెప్పుకుంటారు. మీకెందుకు స్వామి వైసీపీ వాళ్ళు మూసుకొని మీకు ఓట్లు వేసుకోండి. ఇప్పుడు మీకు చెప్తాను, ఎవరికి? వైసీపీ వాళ్ళకే. ఇని చావండి. మంగళగిరి మాకు పడింది, Janasena పార్టీకి పడింది 10,000 ఓట్లు, వైసీపీకి 1,08,000, tdp కి 1,03,000. ఈ సీటు మేము తీసుకోమంటావా చెప్పు? ఎలా గెలుస్తాం? నువ్వు వేస్తావు వచ్చి, నువ్వు వేసేది వైసీపీకేగా, కాపు వైసీపీ కాపు నువ్వే 32%. అదే దాన్ని ఏదో అంటారు, ఏ కూలి ఏదో కాపు అంటారు దాన్ని, pawankalyan గారు అంటారు. ఇని చావండి. ఒంగోలు 10,000 వచ్చినాయి, అక్కడ 78,000 tdp కి వచ్చినాయి. ఈ సీటు కూడా అడగాల? మరి వాళ్ళు ఎత్తారా? 10,000 ఆడా, 78,000 ఆడా? థింక్ చేయండి రా బాబు. కావాలి 10,000, దీన్ని కూడా అడుగుతామా? అక్కడ వాళ్ళకి 81 వచ్చింది స్వామి, ఎట్ట అడుగుతాం? నువ్వు అన్నావు, సిగ్గులేదు నీకు, మాకు ఉండాలిగా. ఏంట్రా బాబు మీరు? ఇక చాలా ఉన్నాయి, ఇలాంటివి చాలా ఉన్నాయి. పోలవరం, పెనమలూరు, అనపర్తి, పొన్నూరు, అనకాపల్లి. అనకాపల్లి ఇచ్చారు సరే, 10 సీట్లు ఒక సీట్ తీసుకోవటం వేరు, తీసుకున్నాం. అలానే ప్రతి సీట్ ఎలా ఇస్తారు? 10లో ఒకటంటే వస్తుంది. 175లో 70 కావాలంటే ఎలా స్వామి? రావు. ఇక ఇప్పుడు 70,000 సీట్లు వచ్చినాయి అనుకో, 70,000 ఓట్ బ్యాంక్ ఉందనుకో, మాకు అడుగుతాం, తీసుకుంటాం భయ్యా. మీరు చెప్పేది ఏంది మాకు కామెడీగా? మీ పులిహోర మీరు కలుపుకోండి. ఇప్పుడు ఇది భీమవరం ఉంది, గాజువాక ఉంది, రాజోలు ఉంది, నరసాపురం ఉంది, అమలాపురం ఉంది. ఇలాంటి సీట్లు అడుగుతాం, తీసుకుంటాం బాసు. కాకినాడ అడుగుతున్నాం, రాజమండ్రి అడుగుతున్నాం. కాకినాడ ఆల్రెడీ ఇచ్చేసారు మాకు. మేమేం తీసుకోవాలి మీరు చెప్పేది ఏంది బాసు?
ఇక్కడ చూశారు కదా సీట్లు, మా ఒకసారి వ్యత్యాసం చూడండి మీకు మాకు tdpకి. ఇక్కడ మేము ఏం సీట్లు తీసుకోవాలో మాకు తెలుసు, మీరు అడగాల్సిన అవసరం అయితే లేదు. పోయినసారి ఎంత గ్యాపులతోటి ఇప్పుడు వైసీపీ చూసుకుంటే మాది, tdp చూసుకుంటే నెక్స్ట్ మేము మీకు మీరు మహా అయితే 10,000 ఓట్లతోటి కొన్ని సీట్లు గెలిచారు. అక్కడ మాకు 20,000 మెజారిటీ ఉంది, ఆ సీట్లు మేము తీసుకుంటాము, లేకపోతే tdp కొన్ని తీసుకుంటాం, మేము కొన్ని తీసుకుంటాము. అంతేగాని మీరు మా మీద ఏంది స్వామి పెత్తనం? జనాలకు తెలుసు ఎవరికి ఎన్ని సీట్లు వస్తాయి అనేది, ఎన్ని తీసుకుంటాం అని. అంటే మేము 60-70 తీసుకొని దాంట్లో 20 గెలిచి మిగతా 50 మీరు గెలవాలనా? అంటే ఇది ఈ థింకింగ్ చేస్తున్నారు ఏంటి మీరు? అంటే ఇప్పుడు రెచ్చగొట్టి మీరు ఇంకొక 50 సీట్లు మమ్మల్ని పెంచేసుకొని మేము ఓడిపోవాలనా? అవి జరగవు భయ్యా. మేము ఎన్ని సీట్లు తీసుకోవాలో, ఎప్పుడు ఎన్ని సీట్లు తీసుకోవాలో మాకు తెలుసు. మేము ఎన్ని పోటీ చేయాలో మాకు తెలుసు బాసు. ఎన్ని కాదు, ఇప్పుడు మేము 199 సీట్లు ప్రకటించాం, దాంట్లో మీరు ఎన్ని గెలుస్తారో చెప్పి కావాలండి. అంతేగాని మమ్మల్ని ఏదో ఉద్ధరించినట్టు ఈ మధ్యకాలంలో జాయిన్ అయ్యి పక్కకు పోయి మళ్ళీ వైసీపీ కంట ఉన్న పార్టీలో 2 రోజులు జాయిన్ అవటం, సీట్లు రాగానే ఆహా మేము మళ్ళీ వైసీపీ కని ఇలాంటి వాళ్ళు మాట్లాడుతున్నారు.